Hi all, I'm Vani, clinical dietitian, Kolors Health Care Private Limited. ఇప్పుడు మనం డిస్కస్ చేయబోతున్నాం Fatty Liver. Fatty Liver అనేది మన బాడీలో ఉన్నటువంటి లివర్ ఏదైతే ఉంటుందో ఒక ఆర్గాన్, దాని చుట్టూ ఉండాల్సినటువంటి ఫ్యాట్ ఏదైతే ఉంటుందో, అంటే దాని వెయిట్లో, లివర్ వెయిట్లో మనకి five percent to ten percent weight gain అనేది కనిపిస్తుంది అనమాట. లైక్ ఏంటంటే లివర్లో ఫ్యాట్ పర్సంటేజ్ అనేది టెన్ పర్సెంట్ వరకు కనిపిస్తే కనుక దాన్ని మనం Fatty Liver కింద కన్సిడర్ చేస్తాము. దీంట్లో ఏంటి అంటే మనకి like stage one two three అనేది ఉంటుంది అండి. థర్డ్ స్టేజ్ ఏంటంటే డయాఫ్రమ్ దగ్గర కూడా మనకి ఎక్కువగా ఫామ్ అయిపోవడం అనేది జరిగిపోతుంది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే ఏదైతే ఫ్యాట్ అనేది ఎక్కువగా ఉందో, ఎక్సెస్గా ఉన్నటువంటి ఫ్యాట్ ఏదైతే ఉంటుందో బ్లడ్ వెజిల్స్ పైన మనకి ఇంపాక్ట్ అనేది పడుతుందండి. బ్లడ్ వెజిల్స్లో కూడా అది ఫ్యాట్ అనేది డిపాజిట్ అయిపోవడం వల్ల ఏం జరుగుతుంది అంటే బ్లడ్ సర్క్యులేషన్, లివర్లో ఉన్నటువంటి బ్లడ్ అనేది ఏదైతే ఉంటుందో వెయిన్స్లో మనకి బ్లడ్ సర్క్యులేషన్కి కూడా ఆ యొక్క ఫ్యాట్ అనేది ఆటంకమని కలిగించుతుంది అనమాట. అక్కడ బ్లడ్ ఫ్లో అనేది సడన్గా ఆగిపోవడం కానీ, లేదా స్లో అయిపోయి సడన్గా ఫాస్ట్ అయిపోవడం కానీ, ఇలాంటివన్నీ జరిగితే ఏంటి అంటే పోర్టల్ హైపర్ టెన్షన్ అని చెప్తామండి. సో ఎవరైతే Fatty Liver అనేది ఎక్కువగా ఉంది అన్న వాళ్ళకి చూసుకుంటే కనుక వాళ్ళకి ఈజీగా హైపర్ టెన్షన్ అనేది ఎర్లీ స్టేజ్లోనే నోటీస్ చేస్తాము. So this is the biggest complication అనే చెప్పాలి. నౌ ఏ డేస్ మనకేంటి అంటే చిన్న ఏజ్లోనే హైపర్ టెన్షన్ రావడం అనడానికి రీజన్ కూడా ఈ Fatty Liver అనేది చాలా మెయిన్ రీజన్ అవుతుంది అండి. It's leads to another issue అనమాట. షార్ట్నెస్ ఆఫ్ బ్రీత్ అవ్వడం కానీ, లైక్ లివర్లో ఫైబ్రోసిస్ రావడం కానీ, కొన్నిసార్లు ఏంటి అంటే లైక్ ఎక్కువ టైం పీరియడ్ ఆఫ్ అనేది ఉండడం వల్ల కూడా ఏంటి అంటే మనకి లైక్ నెక్రోసిస్ అనేది కూడా జరగడం కానీ, లైక్ వేరే లివర్ రిలేటెడ్గా ఇన్ఫెక్షన్స్ అనేది స్టార్ట్ అవ్వడం కానీ, అండ్ కొన్ని న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ కానీ అవ్వడం కానీ ఇదంతా జరుగుతుంది అనమాట. సో బెటర్ ఏంటి అంటే మనం ఇవన్నింటిని అవాయిడ్ చేయడం కోసం ఏంటి అంటే సో మనం ఎప్పుడైతే సిమ్టమ్స్ అనేది మనం చూస్తామో ఇమీడియట్గా ఏంటి అంటే డైట్ రిలేటెడ్గా చేంజెస్ చేసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. Fatty Liver ఉన్నట్టు ఉన్నప్పుడు ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోకూడదు అనేది మనం డిస్కస్ చేయబోతున్నాము. ఎక్కువగా ఏంటి అంటే గార్లిక్ అనేది ఎక్కువగా యూస్ చేయడం అనేది చాలా మంచిదండి. జనరల్గా మనం వింటూ ఉంటాము కొలెస్ట్రాల్ కానీ ఉన్న వాళ్ళు కానీ హార్ట్ రిలేటెడ్గా ఇష్యూస్ ఉన్న వాళ్ళు కూడా ఏంటి అంటే గార్లిక్ యూస్ చేయడం చాలా మంచిదండి. సేమ్ ఇలాగే Fatty Liver ఉన్న వాళ్ళు కూడా గార్లిక్ అనేది ఎక్కువగా యూస్ చేస్తూ ఉండాలి. And omega three fatty acids అనేది చాలా మంచిది కాబట్టి సో ఇక్కడ కూడా మనం ఏంటి అంటే ఎక్కువగా లైక్ ఎలా అంటే మనము ఒమేగా ఉన్నటువంటి ఫ్లాక్స్ సీడ్స్ కానీ అండ్ వచ్చేసి పంప్కిన్ సీడ్స్ కానీ ఇలాంటివి యూస్ చేస్తూ ఉండాలి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే ఆలివ్ ఆయిల్ కానీ ఓట్ ఓట్స్ కానీ ఓట్ మీల్ కానీ ఇలాంటివి యూస్ చేస్తూ ఉండాలన్నమాట ఫుడ్లో కూడాను. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే వాల్నట్స్ కానీ ఇలాంటివి తీసుకోవచ్చు. ఎక్కువగా క్యారెట్ కానీ ఎక్కువగా వెజిటేబుల్స్ అనమాట మనకి కీరా కానీ ఇలాంటివి ఎక్కువగా యూస్ చేస్తూ ఉండాలి. ఎక్కువగా నాన్ వెజ్ డిషెస్ కాకుండా ఎక్కువగా వెజిటేబుల్ డిషెస్ తీసుకోవడానికి ప్రిఫరెన్స్ ఇస్తూ ఉండాలి. మంచిగా ఎక్కువ వాటర్ తీసుకుంటూ బటర్ మిల్క్ కూడా మంచిగా లో ఫ్యాట్ ఉన్నటువంటి బటర్ మిల్క్ తీసుకోవడం ఇది చాలా మంచిది అండి. అవాయిడ్ చేయాల్సిన ఫుడ్ కిందకి వస్తే కనుక మనకి మోర్ ఫ్రైడ్ ఫుడ్స్ అనమాట, outside food, fried foods. And one more thing వచ్చేసి ఏంటి అంటే మనకి ఎక్కువగా బయట తీసుకునే ఆహారం అనేది ఏదైతే ఉంటుందో అది ఎక్కువగా మోర్ ఫ్యాట్ ఉంటుందండి అండ్ మోర్ సాల్ట్ కూడా ఉంటుంది అనమాట. ఎక్సెస్గా సాల్ట్ తీసుకున్నట్లయితే ఏంటి అంటే కొన్నిసార్లు లివర్ అనేది ఏంటి అంటే కొంచెం సార్లు సైజులో పెరగడం కానీ, లైక్ హెపాటోమెగాలి లాగా కానీ, లేకపోతే మనకి ఏంటి అంటే ఎక్సెస్గా మనకి ఫ్లూయిడ్ కూడా ఓవర్లోడ్ అవుతుంది. ఎందుకంటే మనం ఎక్సెస్ సాల్ట్ కనుక తీసుకున్నట్లయితే కనుక సో మనకి ఏంటంటే అసైటిస్ లాగా కనిపించడం కానీ ఇలాంటి కండిషన్స్ అన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. సో బెటర్ ఏంటి అంటే సాల్ట్ అనేది చాలా వరకు తగ్గించాల్సి ఉంటుంది. దాంతోపాటుగా ఆయిల్ కూడా మోతాదుగానే తీసుకోవాలి అండి, ఎక్కువగా తీసుకోకూడదు అసలు. ఒమేగా అనే గుడ్ ఫ్యాట్స్ ఉంటాయి కదండి, అలాంటి ఫ్యాట్స్ తీసుకోవడం చాలా మంచిది. ఫ్రూట్స్ ఎక్కువగా ఇంక్లూడ్ చేయాల్సి ఉంటుందండి డైట్లో. That water కూడా చాలా మంచిగా తీసుకోవాలి. కంపల్సరీగా త్రీ టు ఫోర్ లీటర్ తీసుకునేలాగా ప్లాన్ చేసుకోండి. I think మీకు కంపల్సరీగా ఈ డైట్ ఏవైతే నేను గైడ్లైన్స్ చెప్పానో ఇవన్నీ మీరు ఫాలో చేస్తారని ఖచ్చితంగా అనుకుంటున్నాను. So follow the same thing. Thank you.